మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to మనం టీవీ. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. శ్రీనివాస్ గారు నమస్కారం సార్.
నమస్తే.
సార్, హైడ్రా ప్రకంపనలు కొనసాగుతూనే ఉన్నాయి హైదరాబాద్లో. నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ని నేలమట్టం చేసిన తర్వాత కొంతసేపు ప్రజల నుంచి అయితే హర్షం వ్యక్తం అవుతుంది, చాలా బాగా పనిచేస్తుంది హైడ్రా అని. కొంతమంది విమర్శలు కూడా చేస్తూ ఉన్నారు. అంటే గతంలో ఎన్ ఎన్ కన్వెన్షన్ మీద చాలా విమర్శలు వచ్చాయి స్థానికుల నుంచి. ఇక్కడ చెరువును కబ్జా చేయడం వల్ల మా కాలనీలు మునిగిపోతున్నాయి, ఇదే క్రమ పద్ధతిలో జరగలేదు నిర్మాణం అని చెప్పి స్థానికుల్లో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా ఫిర్యాదులు వచ్చినాయి. కానీ అప్పట్లో దీని మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు హైడ్రా చర్యలు తీసుకుంటుంది. ఈ తేడాను ముందుగా ఎట్లా చూస్తారు?
హైడ్రానా అమీబానా ఏదో అన్నాడు కేటీఆర్ కూడా. ఆ మధ్య విమర్శలు చేస్తూ ఒక three days back hydra movement మనకేదో బయాలజీలో వస్తాయన్నమాట, అమీబా హైడ్రా అంటే వాళ్ళల్లో ఒక ఎద్దేవా, ఏది ప్రత్యర్థుల్లో ప్రతిపక్షాల్లో. ఇవాళ Hydra Hyderabad disaster responsive authority ఒక ఒక పెద్ద భగీరథ యత్నం చేపట్టింది. ఇది ఒక భగీరథ ప్రయత్నమే. ఏది హైదరాబాద్ అనేది సిటీ ఆఫ్ లేక్స్గా చూడాలి. అలాంటిది మరి సరస్సులు సిక్స్టీ వన్ పర్సెంట్ అదృశ్యమైపోయింది. నూట ఎనభై ఆరో ఏమో ఉంటాయి ఇక్కడ ఈ సరస్సులు, అందుట్లో ముప్పై నలభై డ్రై అప్ అయిపోతే మొత్తం ఆక్రమించి పారేసిన పరిస్థితి. ఇవాళ ప్రధాన సమస్య గ్రేటర్ హైదరాబాద్ నీకు మొత్తం జీహెచ్ఎంసీ పరిధిలో ఒకటి తాగునీరు, మరొకటి డ్రైనేజ్. ప్రతి అపార్ట్మెంటు ట్యాంకర్లతో నీళ్లు తెప్పించుకోవాల్సిన పరిస్థితి. బడ్జెట్ నీకు ఎంత పడుతుందో, ఒక ఎనిమిది తొమ్మిది వీళ్ళుంటే కుటుంబాలు ఒక్కొక్కళ్ళు దానికే నీకు మెయింటెనెన్స్ అవుతుంది కదా. ఎక్కడెక్కడి నుంచో ట్యాంకర్లతో నీళ్లు తెప్పించుకోవాల్సిన పరిస్థితి. భూగర్భ జలాలు అడుగంటిన నేపథ్యం, కాంక్రీట్ జంగిల్గా చేసి పారేశారు. మొత్తం చెరువులన్నీ ఆక్రమించేసిన పరిస్థితులు. ఇటు డ్రైనేజ్ సమస్య, వర్షం పడితే నువ్వు ఆఫీస్కి వెళ్ళే పరిస్థితి లేదు, వర్క్ ఫ్రమ్ హోమ్. ఇది కరోనా వర్క్ ఫ్రమ్ హోమ్ కాదు, మనకి వర్షం పడితేనే మనకి జీహెచ్ఎంసీలో వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నమాట.
వర్షాకాలం.
ఇలాంటి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి దీన్ని ముందుకు రావటం, ఏది దీనికి నడుం కట్టడం ఒక ఛాలెంజ్. విమర్శలు మనం చూసాం, ఏది అందరినీ కొడతారా, కొంతమంది ఏ సెలెక్ట్ చేసి కొడతారనే దాంట్లో ఇక మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భగవద్గీత కూడా వినిపించినట్టున్నాడు. ఇవాళ సమస్య తీవ్రత లాంటిది, ప్రజలు దీన్ని స్వాగతిస్తున్నారు. ప్రతిపక్షాల విమర్శలు లెక్క చేయకుండా మొత్తం క్లియర్ చేయాల్సిన అవసరం ఉందన్నమాట. ఏది ఇది నాగార్జున సమస్య కాదు, ఎన్ కన్వెన్షన్ సమస్య కాదు. మీరు అన్నారు ఎన్ కన్వెన్షన్ మీద ఎప్పటి నుంచో ఉన్నది స్థానికుల ఫిర్యాదులు, అప్పటి ప్రభుత్వాలు ఎందుకని స్పందించలేదు అంటే మాటల ప్రభుత్వాలు, చేతల ప్రభుత్వాలు తేడా ఉంటుంది.
ఓకే,
మాటలు చెప్తారు కానీ చేతల్లో కనిపించదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇది మాటల ప్రభుత్వమా చేతల ప్రభుత్వం అంటే మనకి చేతల్లో కనపడుతుంది ప్రస్తుతానికి.
కనబడుతుంది
అంటే దీన్ని మనం పూర్తిగా సర్టిఫికెట్ ఇస్తామని చెప్పలేము. రేపొద్దున దీన్ని ఇలా కంటిన్యూ చేయగలడా, అంత సాహసం రేవంత్ రెడ్డి అనేది ఇవాళ ఒక ఇదనమాట. ఇప్పుడు పల్లా రాజేశ్వర రెడ్డిది ఏదో ఉన్నాయంటున్నారు,
నాదం చెరువులో
ఏది మెడికల్ కాలేజెస్ లేకపోతే హాస్పిటల్స్ మల్లారెడ్డిది అంటున్నారు. వాళ్ళయే కాదు, ఇప్పుడు మొత్తం నాకు పార్టీతో సంబంధం లేదు, నేను ఇది ఒక ఛాలెంజ్గా తీసుకుని వెళ్తున్నాను అన్నాడు. దానం నాగేందర్ కూడా రంగనాథ్ గారిని హైడ్రా కమిషనర్ని కొద్దిగా ఇది చేసిన పరిస్థితి. ఏది మీకేం, మీరు ఐదేళ్ళు ఉంటారు తర్వాత పోతారు, మా పరిస్థితి మాకు ఓట్లు వేయాలా, మేము రేపొద్దున ఎలక్షన్కి వెళ్ళాలన్నట్టుగా. మరి రేవంత్ రెడ్డి నిన్నేదో ఆయన్ని సీరియస్ అయ్యాడని ఎవరు దానం నాగేందర్ మీద. ఇక్కడ పార్టీకి సంబంధం లేదు. ఇక్కడ సమస్య ఏంటంటే ఇది కాస్మోపాలిటన్ సిటీ, నీకు అనేక రాష్ట్రాల నుంచి ఇక్కడికి తరలి వచ్చిన నేపథ్యంలో ఇంకా ఎంత పెరుగుద్దో కూడా నువ్వు అసలు ఊహకు అందని రీతిలో విశ్వనగరంగా ఆవిర్భవిస్తున్న హైదరాబాద్ ఈ అడ్డంకులన్నీ అధిగమించాల, ప్రజా సంక్షేమమే లక్ష్యంగా ముందడుగు వేయాలన్నమాట.
అవును సార్.
ఇప్పుడు ఎంఐఎం ఎమ్మెల్యేదో ఎవరిదో కొట్టేసినట్టున్నారు, ఎంఐఎం ఎమ్మెల్సీది కొట్టేసినట్టున్నారు. కొంతమంది ఏం చేస్తున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఓవైసీ కాలేజ్ ఏదో చూపిస్తున్నారు. అది మరీ అసలు లేక్లోనే ఉంది, నీకు పైనుంచి ఆ డ్రోన్ కెమెరాతో తీసిన ఫోటోలు చూస్తుంటే కరెక్ట్గా అది ఎక్కడుంది, నీకు ఎఫ్టిఎల్లో ఉన్నట్లు లెక్క, బఫర్ జోన్ కూడా కాదు, ఫుల్ ట్యాంక్ లెవెల్లోనే అది కట్టుబడి చేసిన నేపథ్యంలో అది ఫాతిమా ఏదో ఉమెన్ కాలేజ్ ఏదో అన్నారు.
లేఖలోనే ఉంది పూర్తిగా. మొత్తం కాలేజ్ కాలేజీ లేపేయాలి రూల్ ప్రకారం.
తారా లేదా అంటే సవాల్, ఛాలెంజ్ని మరి మీటప్ అవ్వాలా ఏది కొత్త ప్రభుత్వం.
నిన్న హడావుడిగా ఓవైసీ కూడా మాట్లాడినట్టున్నారుగా మేయర్ని కలిసి.
ఓవైసీ గారు చాలా విమర్శలు చేశారు. ఏమని, అసలు నెక్లెస్ రోడ్డు కొట్టేస్తారా,
ఆ జిహెచ్ఎంసీ కార్యాలయం కూడా అది కూడా చెరువులోనే ఉంది, అది కూడా తీసేస్తారా,
సెక్రటేరియట్ కొట్టేస్తారా, తెలుగు తల్లి ఫ్లైఓవర్ కూడా వస్తుంది దాన్ని కొట్టేస్తారా? ఇక్కడ ఏది కొట్టేయాలి ఏది కొట్టేయకూడదు అన్న దాంట్లోనే విచక్షణ. ఏది ప్రభుత్వం చూపించాల్సింది విచక్షణ. ప్రజల యొక్క అవసరాలకు వీలైన వాటిని కొట్టేయాల్సిన అవసరం లేదు. వెంగళరావు పార్క్ కొట్టేస్తారా అంటారు ఇంకొకళ్ళు. ఇప్పుడు అది పార్క్ అంటే ఏంటి, పర్యావరణ రక్షణే కదా.
పార్క్ అంటే ప్రభుత్వ ఆస్తి అది.
పర్యావరణం నీకు అక్కడ పచ్చదనం ఉంది కదా. ఇప్పుడు ఈ ఆగ్రహం, ఈ కూల్చివేతలు, ఇదేంటి పర్యావరణాన్ని ధ్వంసం చేస్తే? హైడ్రా మీనింగే అదే కదా.
అవును.
ఏమన్నాడు హైడ్రా అంటే డిజాస్టర్ రెస్పాన్సివ్ అథారిటీ.
అంటే ఏంటి, ఈ విధ్వంసాన్ని అరికట్టడానికి తీసుకొచ్చినటువంటి సంస్థగా దీన్ని చూడాలి. రంగనాథ్ పైన విమర్శలు కాదు, లేకపోతే హైడ్రా అమీబా ఈ విమర్శలు కాదు.
హైడ్రా అంటే హైడ్రామా అంటున్నారు.
అందరూ దీన్ని స్వాగతించాల్సినటువంటి అవసరం ఉంది, ప్రజలు హర్షిస్తున్న నేపథ్యంలో.
అవును.
ఇంకొకళ్ళు ఏమంటారు, బుల్డోజర్ గవర్నమెంట్ అంటున్నారు. యోగి ఆదిత్యనాథ్ని మించిపోతున్నాడు రేవంత్ రెడ్డి, బుల్డోజర్ గవర్నమెంట్. ఇది అసలు వీళ్ళందరూ ఇప్పుడు ఆదిత్యనాథ్ డెకాయిట్సీ కొట్టినట్టున్నాడు, బందిపోట్లు అక్కడ మీకు అది ఆ పెద్ద సమస్య. వాళ్ళేంటి సంపాదించేసి బ్రహ్మాండంగా కట్టుబడులు చేసిన నేపథ్యంలో హత్యలు నేరాలకు పాల్పడిన రౌడీ షీటర్లు అవన్నీ కొట్టేసినట్టున్నాడు.
అవును.
సరే, ప్రత్యర్థులు కూడా కొట్టాడో లేదో మనకి
దీని మీద బీజేపీ కూడా రియాక్ట్ అయింది కదా సార్, ఈటల రాజేందర్ కూడా మాట్లాడారు, ఇట్లా హైడ్రా పేరుతో సామాన్యులు ఇబ్బంది పెడితే చూస్తూ ఊరుకోం, రోడ్డు మీదకి వస్తామని చెప్పి ఆయన కామెంట్.
అవును, రాజేంద్ర గారు ఏమన్నారు, పట్టా భూములు మరి కొంతమందికి ఆ చెరువుల్లోనే పట్టాలు ఇచ్చారు కదా, ఇచ్చినప్పుడు వాళ్ళు అక్కడ ఇల్లు కట్టుకున్న నేపథ్యంలో మరి వాళ్ళ కూల్చేస్తే ఎట్లా అనే దాంట్లో కూడా మనం అదే అనుకున్నది. ఆ కట్టుబడి అది గనక విలాసం కోసమో లగ్జరియస్గా వెళ్ళిన వ్యాపారం కోసమో చేస్తే గనక ప్రకృతి క్షమించదు. ప్రభుత్వం కూడా కన్నెర్ర చేయాలి. ఏది ఈ విలాసాలు, ఈ కుబేరులు, అక్కడెక్కడో ఒక స్పోర్ట్స్ ఏయో పెట్టినట్టున్నారు గండిపేటలో, వాటర్ స్పోర్ట్స్లానో పల్లంరాజు తమ్ముడో ఎవరో ఉన్నట్టున్నారు. మనకి కబడ్డీ ఓనర్ ఎవరో, జట్టు ఓనర్ అనుపమ అని చెప్పి అటు బీజేపీ వాళ్ళే కొట్టేశారు ఎవరో సునీల్ అనే వాళ్ళ బిల్డింగ్స్ కూడా. ఇక్కడ పార్టీ అప్రస్తుతం, ప్రకృతి పరిరక్షణ అందరి లక్ష్యం కావాలి,
కానీ సార్ చాలామంది పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు కూడా వాళ్ళకు పట్టాలు ఇవ్వటం వల్ల, అధికారులు అప్పుడు అనుమతులు ఇవ్వటం వల్ల కట్టుకునేవి చాలా ఉంటాయి. కానీ అప్పుడు అధికారులు కూడా బాధ్యత కదా ఇప్పుడు
చెయ్యాల. ఎందుకంటే ఇది ఒక అధికారులదే కాదు, అప్పటి పాలకులను కూడా బాధ్యులు చేయాలి. ఎవరైతే నిబంధనలకు విరుద్ధంగా చట్టాలను బేఖాతరు చేసి కాలరాసి నీకు ఇలాంటి వాటిని ప్రోత్సహించారో, అనుమతించారో ఆ అధికారులపై చర్యలు తీసుకోవాలి. అప్పటి పాలక మండలి పైన కూడా చర్యలు తీసుకోవాలి. మేయర్ని బాధ్యుల్ని చేయాలి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఆ పాలక మండలి సభ్యులు, మేయర్లు వాళ్ళ ఒత్తిడి మేరకు అధికారులు చేపట్టిన నేపథ్యంలో అధికారులనే బలిపశువులను చేయటం కాదు. ఇక్కడ ఈ ఇష్యూ ఏది, ఈ సమస్యకి ఎవరు ప్రధాన కారకులు, దోషులు ఎవరో కూడా నిర్ధారించాలి. ఆ దోషుల మీద కఠినమైన చర్యలు చేపట్టాలను
సార్. పేదవాడు ఈ హైడ్రాలో ఇల్లు కోల్పోతే గనక ఏంటి సార్ ప్రభుత్వం వాళ్ళని చూసుకునే పరిస్థితి ఉందా?
ఇవ్వాలి కదా. ఏది వాళ్ళకి పరిహారం ఇవ్వాలి, వాళ్ళకి ఇంకా అంతకన్నా విలువైన భూమి ఇంకో చోట చూపించాలా. వాళ్ళని ఖాళీ చేసేటట్లయితే వాళ్ళని నిరాశ్రయుల్ని చేసినట్లయితే వాళ్ళకి పునరావాసం మరి ప్రభుత్వ బాధ్యత కదా. ఏది ఇది వాళ్ళు కావాలని చేసింది కాదు. పేదలు పట్టాలు ఇవ్వటం ప్రభుత్వ తప్పిదం. మరి ఆ ప్రభుత్వం చేసిన తప్పుకి ఆ పేదలను ఎలా బలి చేస్తారు? వాళ్ళకి మీరు ప్రత్యామ్నాయం చూపించి అక్కడ స్థలాలు ఇచ్చి అక్కడ ఏదో ఇందిరమ్మ ఇళ్ళు లాంటివి ఇచ్చి కట్టుబడి చేసిన తర్వాత కానీ వీళ్ళని ఇక్కడ తీసేయటానికి వీల్లేదు. లేదు వాటిని కొనసాగించాలా మానవతా దృక్పథంతో, అంతే తప్ప ఇక్కడ ఇష్యూ ఏంటంటే మనం తీసుకున్న పరిణామ క్రమంలో గత ప్రభుత్వం చూసాం, పదేళ్ళు కేసీఆర్ ఈ రాష్ట్ర విభజనకు ముందు ఉమ్మడి రాష్ట్రంలో మరి అక్కడెక్కడో ఆంధ్రా నుంచి వచ్చిన వాళ్ళంతా ఇవన్నీ ఆక్రమించేశారు.
ఓకే.
ఈ కట్టుబడులు చేసిన నేపథ్యంలో ఆంధ్ర వ్యతిరేక బీజాలు వేశారు, విషం నూరిపోశారు. మేము రాగానే వీటన్నింటినీ కోలేస్తామన్నారు. కాంట్రాక్టర్ల విషయంలో అలాగే చెప్పారు, ఆంధ్ర కాంట్రాక్టర్లంతా మన పనులు చేసుకుని వేల కోట్లు సంపాదించారని వరుసపెట్టి పేర్లు కూడా చదివేవాళ్ళు, లగడపాటి, రాయపాటి, ఈ రకంగా. కానీ గెలిచిన తర్వాత బీఆర్ఎస్ పదేళ్లలో ఆ దిశగా చర్యలు చేపట్టిందా? ఇప్పుడు మనం చూసాం, లక్ష నాగళ్లతో దున్నుతామన్నారు, దున్నారా? అంటే ఏంటంటే అది మాటలకే పరిమితమై పదేళ్ళు వాళ్ళకి అధికారం ప్రజలు ఇచ్చినా కూడా కాంప్రమైజ్, చూసి చూడనట్టు పోయారు.
అవును,
వాటాల కోసం వెళ్ళారా లేకపోతే వాళ్ళతో వీళ్ళు కుమ్మక్కయ్యారా? ఎన్ కన్వెన్షన్ అదే కదా, అప్పుడే వచ్చినాయి కదా నాగార్జున దాన్ని ఆక్రమించాడు ఆ తుమ్మిడికుంట చెరువు అనే దీంట్లో. ఆయన ఏమంటారు, నాకు పరిమ ఉన్నాయంటున్నారు అనుమతులు, కోర్టుకు సవాల్ చేస్తున్నాను అన్నారు. ఆ ల్యాండ్ గ్రాబింగ్ ఆ ప్రత్యేక న్యాయస్థానం అసలు సెంటు ఆక్రమించలేదంటున్నాడు. సిపిఐ నారాయణ గారు కూడా తిట్టినట్టున్నారు, ఏది బిగ్ బాస్ అసలు బిగ్ బాస్నే మించిపోయిన బాస్గా మారాడనో ఏదో అన్న నేపథ్యంలో ఇవాళ అన్ని రాజకీయ పార్టీలు పార్టీకి అతీతంగా ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతించాలి.
అవును.
పేదోడికి అన్యాయం జరిగితే అడ్డుపడండి,
ఇంకొకటి సార్, కాంగ్రెస్ పార్టీ వాళ్ళవే చాలా ఎక్కువ ఉన్నాయని చెప్పి మన కేటీఆర్ అంటున్నారు. ఈ చెరువులను ఆక్రమించి ఇంకోటి చేసి ఇంకోటి చేసి కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ నేతలు చాలా మంది ఫామ్ హౌస్లు అక్కడ ఉన్నాయి, వాడి దగ్గరికి వెళ్ళండి ముందు మేము చూపిస్తాం అంటున్నారు ఆయన.
చూపించండి, తీసుకెళ్ళండి. హైడ్రా రంగనాథన్ని మీరు తీసుకెళ్ళి చూపించి కొట్టకపోతే అప్పుడు తప్పు పట్టండి, అంతే తప్ప మనం ఇప్పుడు దీనికి అదే కదా, హైడ్రాన్ని వీళ్ళు welcome చేయండి, ఆ చర్యలు ఇంకెక్కడ కొట్టాలో తీసుకెళ్ళి చూపించండి, కంప్లైంట్స్ ఇవ్వండి, అవి కొట్టిన తర్వాత మా దగ్గరికి రమ్మని చెప్పండి అన్నారు కదా. పొంగులేటి శ్రీనివాసరెడ్డిది ఏదో ఉందన్నారు, ఇంకెవరెవరో ఉన్నాయన్నారు. శ్రీనివాసరెడ్డి కూడా చెప్పాడు, ఏది నాది కనుకుంటే కొట్టేసేయమని అతనే మంత్రి చెప్పిన నేపథ్యం. ఇప్పుడు ఆ పల్లంరాజు తమ్ముడో ఎవరో ఉన్నాడు, అతను కాంగ్రెస్సే కదా, ఇక్కడ పార్టీకి సంబంధం లేదు.
అవును.
రేవంత్ రెడ్డి ఇవాళ ఇదొక పులి మీద స్వారీ అనో ఎవరు అన్నారు.
ఇవన్నీ ఇట్లా కొట్టేసుకుంటూ పోతే సొంత పార్టీ అయినా వేరే పార్టీ అయినా కొట్టేసుకుంటూ పోతే ఎంతో కొంత వ్యతిరేక పరిస్థితి ఉంటుందంట సార్ రేవంత్ రెడ్డి గారి మీద, ప్రభుత్వం మీద.
వ్యతిరేకత అంటే నీకు ఒకటి మన వాళ్ళు ఏంటి, చంద్రబాబు మొదటిసారి సీఎం అయినప్పుడు ఆ తొంభై ఐదు రెండు వేల నాలుగు తొమ్మిదేళ్ల పీరియడ్లో ఇట్లాగే ఎంక్రోచ్మెంట్స్ అని కొట్టిపారేశాడు. అప్పుడు రోడ్ల విస్తరణ ఒక పెద్ద పథకంగా తీసుకుని అసలు ఆయన తెలుగుదేశం పార్టీ వాళ్ళ బిల్డింగ్లో కూడా కొట్టిపారేశారు. అప్పుడు ఏంటంటే సిక్స్టీ ఫీట్ రోడ్డు మొత్తం అటు ఒక ఐదు ఇటు ఒక ఐదు ఆక్రమించేసి అది కాస్త ఫార్టీ ఫార్టీ ఫైవ్. అట్లాగే హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఆక్రమణలు అటు ఇటు ముందుకు జరిగిపోయి అప్పుడు ఏం చేశారు, అది కాస్త సిక్స్టీ సెవెంటీకి వచ్చిన నేపథ్యంలో ఆయన నిర్దాక్షిణ్యంగా కూలగొట్టేశాడు. అంటే ఈ బుల్డోజ్ ప్రభుత్వం అనేది ఆదిత్యనాథ్ కాదు, అసలు చంద్రబాబు అని.
అప్పుడే ఉంది.
కానీ అప్పుడు ప్రజలు ఆయనకి బాసటగా నిలిచారు. ఆ తర్వాత జరిగిన ఎలక్షన్లో ఆ ఎంక్రోచ్మెంట్స్ తొలగించడం వల్లే ఆయనకి ఓట్లు విపరీతంగా పడ్డాయి. తొంభై తొమ్మిదిలో ఆయన గెలుపుకి అది కూడా ఒక కారణం. సామాన్యుడు ఎప్పుడూ కూడా వీటిని welcome చేస్తాడు.
ఓకే,
అడ్డుకునేది ఎవరు? సంపన్నులే. ఈ సంపన్నుల జాడ్యం వదల్చగలడా చూడాలి.
చూడాలి, చూద్దాం సార్ నెక్స్ట్ ఏం జరగబోతుందో. Thank you very much.